దళిత వ్యతిరేకులారా, ఖబర్దార్ దళిత వ్యతిరేకులారా. సుప్రీంకోర్టు భారతదేశ అత్యున్నత సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి గారు మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై మరి సుప్రీంకోర్టులోనే న్యాయవాదిగా ఉన్నటువంటి రాకేష్ కిషోర్ గారు ఖజురాహోలో ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునః నిర్మాణించాలని, మరి ఆ నిర్మాణం కొరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు తీర్పు ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టులో మరి వాదోపవాదాలు జరుగుతున్న తరుణంలో మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారు విష్ణుమూర్తి విగ్రహం కోర్టు పరిధిలోకి రాదు, బ్రిటిష్ కాలం నాటి నుండి మరి విష్ణుమూర్తి విగ్రహానికి తలకాయ లేకుండా ఉంది, దాన్ని పునర్నిర్మాణం చేపట్టడానికి తీర్పు ఇవ్వడానికి సుప్రీంకోర్టు పరిధిలోకి రాదు, ఇది కోర్టు అంశం కాదు, పురావస్తు శాఖకు మీరు మరి సంప్రదించండి, పురావస్తు శాఖ వాళ్ళు పరిశీలించి విష్ణుమూర్తి విగ్రహాన్ని పునః ప్రారంభించడానికి అవకాశం ఉంటుందని చెప్పి జస్టిస్ బిఆర్ గవాయ్ గారు మరి లాయర్కి తెలపడంతో మరి రాకేష్ కిషోర్ అనే న్యాయవాది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మాటలు వినకుండా నువ్వు మనోధర్మానికి వ్యతిరేకివి, సనాతన ధర్మానికి వ్యతిరేకివి, నువ్వు మరి విష్ణుమూర్తి విగ్రహానికి తీర్పు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు, నువ్వు దుర్మార్గుడు అని చెప్పి బూటుతో దాడి చేయడం ప్రజాస్వామ్యంపై దాడి చేయడం అవుతుంది, రాజ్యాంగంపై దాడి చేయడం అవుతుంది, పార్లమెంటరీ వ్యవస్థపై దాడి చేయడం అవుతూ ఉంది. మరి ప్రధాన మరి న్యాయమూర్తిపై దాడి జరిగితే భారతదేశం అంటే నరేంద్ర మోడీ గారు ఇది అనాగరికతం, అనైక్యత, భారతదేశ ప్రజలందరూ ఖండించాలని చెప్పి చెప్తా ఉన్నారు తప్ప మరి దాడి చేసిన నిందితుడిపై సుమోటోగా పోలీసులు కేసు నమోదు చేయడంలో నిర్లక్ష్యం వహించడం దేనికి సంకేతాలు ఇస్తున్నారు ఈ భారత ప్రభుత్వాలు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఎమ్మార్పీఎస్ఎస్ ద్వారా. దేశంలో నిత్యం కుల వ్యవస్థ అంటరానితనం పెట్టలేకపోయి నాట్యం ఆడుతూ ఉంది. అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, స్వేచ్ఛ, సమానత్వం, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో అభివృద్ధి చేపడతామని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు చెబుతున్నప్పటికీ కుల వివక్షత రూపాలు మారింది కానీ కుల వివక్షత నిర్మూలించడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహిస్తాయన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ వారిపై ఒక మతోన్మది, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి లాయరు తలకాయ లేని విగ్రహానికి తీర్పు ఇవ్వాలని మరి వాదన ఇస్తే అది కోర్టు పరిధిలేది కాదు, పురావస్తు శాఖకు అర్జీ పెట్టుకోండి, వాళ్ళు పునర్నిర్మాణం చేయడానికి అవకాశం కల్పిస్తారంటే నువ్వు బుద్ధిజం వ్యక్తివి, అంబేద్కరిజం వ్యక్తివి అని చెప్పి షూతో దాడి చేయడం ఇది దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా. దశాబ్దాల కాలంగా దళితులు, బడుగు బలహీన వర్గాలపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికీ గ్రామాల్లో దేవాలయ ప్రవేశాలు లేవు, దేవాలయ కమిటీల్లో మెంబర్లుగా చైర్మన్లుగా లేరు, ఉత్సవాల్లో ఊరేగింపుల్లో దళితులు భాగస్వామ్యులు లేరు. 30 సంవత్సరాలుగా మా నాయకులు కుల వ్యవస్థ అంటరానితనానికి వ్యతిరేకంగా స్వేచ్ఛ సమానత్వం కోసం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో మా జాతులు అభివృద్ధి చెందాలనే లక్ష్యంతోనే ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా మరి జస్టిస్ గవాయిపై దాడిని ఖండిస్తూ సభలు, సమావేశాలు, ఆత్మగౌరవ ర్యాలీలు చేపడతా ఉన్నారే తప్ప మరి గవాయిపై దాడి చేసిన నిందితునిపై ఎందుకు సుమోటోగా కేసు నమోదు చేయడం లేదు అని చెప్పి ఖండించడంలో అది రాజకీయ ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు పోరాడుతున్నారే తప్ప నిజంగా గవాయిపై దాడి జరిగిందని ఇక్కడ మన రాష్ట్రంలో కాదు ధర్నాలు చేస్తుంది, సుప్రీంకోర్టు ఎదుటే ధర్నా చేయాలి, భారత ప్రధానమంత్రి ఇంటి ముందర ధర్నా చేయాలి. పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడిని ఖండిస్తూ ఉన్నారే, అది సుమోటోగా కేసు నమోదు చేసి నిందితుని అరెస్ట్ చేయడంలో ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు అని చెప్పి నేను ఖండిస్తూ ఉన్నా. ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరిగిందని అందరూ ఖండిస్తున్నప్పటికీ మరి సుప్రీంకోర్టు ఒక దళితుడు కాబట్టే దాడి జరిగింది. అదే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అగ్ర కులస్తులంటే దాడి చేసిండేవారా? దాడి చేసిన నిందితుడిని ఇంతసేపు ఉంచేవారా? ఈ దాడి చేసి కోర్టులో నుంచి బయటికి రాకమునిపే అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టేవాళ్ళు. తెలంగాణ రాష్ట్రంలో ఒక రౌడీ షీటర్ కానిస్టేబుల్ని హత్య చేశాడని చెప్పి ఆ రాష్ట్ర పోలీస్ యంత్రాంగం ఒక వ్యక్తిని ఎన్కౌంటర్ చేసింది. మేము సంతోషిస్తున్నాం. వీధుల్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నటువంటి రౌడీ షీటర్లని వారిని అరికట్టేందుకు వీధి నిర్వహణలో పోలీస్ ఉద్యోగం చేసిన వ్యక్తిని ఒక వ్యక్తి చంపితే ఆ వ్యక్తిని ఎన్కౌంటర్ చేశారు. మేము సంతోషిస్తానంలో మాల మాదిగలంటూ మాలలకు 15 సీట్లు, మాలలకు 14 సీట్లు, మాలలకు 3 పార్లమెంట్ సీట్లు, మాలలకు 1 పార్లమెంట్ సీట్లు అని మా రిజర్వ్డ్ స్థానాల్లో మాకే రాజకీయ పార్టీలు మాకున్న రిజర్వేషన్ స్థానాలు పంచిపెడుతూ మాకు మాకు గొడవలు పెడుతున్నారే తప్ప మీరు జనాభా నిష్పత్తి ప్రకారం మీకు రాజకీయ ప్రాధాన్యత జనరల్ కేటగిరీలో కూడా మీకు ఎమ్మెల్యే సీట్లు ఇస్తున్నాం, ఎంపీల సీట్లు ఇస్తున్నాం, ఎమ్మెల్సీ సీట్లు ఇస్తున్నామని ఎందుకు ఈ రాజకీయ పార్టీలు మాకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాయి? కేవలం రాజకీయ పార్టీలు వారి మనుగడ కోసం, వారి ఆర్థికంగా బలపడడం కోసం, వాళ్ళ రాజకీయ ఆధిపత్యం కొనసాగించుకోవడం కోసం దళితులను ఓటు బ్యాంకులుగా చూస్తూ ఉన్నాయి. ఓట్లు అయిపోయి అధికారం చేపట్టిన తర్వాత ఆట బొమ్మలుగా వదిలిపెడతా ఉన్నారు. ఇది చాలా అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తక్షణమే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై దాడి చేసిన నిందితులపై సుమోటోగా కేసు నమోదు చేయాలి, అరెస్ట్ చేయాలి, అతనిపై ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, రిటైర్డ్ న్యాయమూర్తి ద్వారా విచారణ జరిపించాలి. అనంతరం ఆ దాడి వెనుకల ఎవరైతే ఇంకా శక్తులు ఉన్నారో వారిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలి. దళితులకు ఆలయ ప్రవేశాలు కల్పించాలి, దళితులకు ఆలయ కమిటీల్లో మెంబర్లుగా, చైర్మన్లుగా ఎన్నిక చేయాలి, ఉత్సవాల్లో ఊరేగింపులో భాగస్వామ్యులు చేయాలి, దళితులకు రాజకీయ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా మరి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మేధావులు, విద్యావేత్తలు, రాజకీయ పార్టీ నాయకులు మరి వీటన్నింటినీ ఖండిస్తూ మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యవస్థల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, న్యాయమూర్తులకు రక్షణ కల్పించే విధంగా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి దళితులపై దాడులు జరిగితే చర్యలు తీసుకునేంత వరకు ఎమ్మార్పీఎస్ఎస్ పోరాటం చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. జోహార్.